శబరిమల యాత్ర స్త్రీలు. ప్రస్తుత భారతదేశమందు పవిత్ర పావనమైన శబరిగిరియందు వెలసియున్న తారక బ్రహ్మ స్వరూపుడైన శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని ప్రతి ఏటా దర్శిస్తూ ధన్యత పొందుతున్న భక్తుల సంఖ్య లక్షలు దాటి కోట్లకు చేరదనడంలో అతిశయోక్తి లేదు. శబరిగిరి దీక్ష యాత్రయందు మరియు సన్నిధానమునందు గల ఎన్నియా సులక్షణములు భక్తులు విరివిగా ఆకర్షిస్తున్నాయి. అయితే ఎన్నియో విలక్షణములు కలిగిన ఈ యాత్రకు వయస్సులో ఉన్న స్త్రీలు రాకూడదని నిర్దేశించారు. వయసులో ఉండే స్త్రీలు దీక్షా వ్రతమును ఆచరిస్తూ యోగులుగా జీవించుటకు వీలు లేకుండా వారికి నెల ఋతుకాలము అడ్డు వస్తుంది. అంతేకాకుండా కఠిన బ్రహ్మచర్య వ్రతములో యాత్ర చేయు అయ్యప్పలకు స్త్రీలు యాత్రకు రావడం వలన వారికి మనో చంచల్యత్వం కలిగి దీక్ష భంగమేర్పడవచ్చును. ముఖ్యముగా ఈ రెండు కారణముల వల్లనే స్త్రీలు శబరి యాత్ర చేయకూడదని నిర్దేశించారు. దీనితో పాటు ఈ నియమాలు కూడా వారి యాత్ర నిషేధమునకు కొన్ని కారణాలుగా బోధపడుతాయి. అతి కఠినమైన దుర్భేద్యమైన కొండ కోనలలో స్త్రీలు పురుష సహాయం లేకుండా యాత్ర చేయలేరు. ఈ సన్నిహితం దీక్ష భంగమునకు దారితీయవచ్చు. ఆ కొండ కోనల్లో నడక వలన స్త్రీలకు నెల కాలమునకు ముందే బహిష్టు వచ్చే అవకాశము ఉంటుంది. దీనివల్ల వారితో పాటు మిగతా వారి పవిత్రమైన ఇరుముడులతో సహా దీక్ష అపవిత్రత చెందును. శబరిమల ప్రాంతము చాలా చిన్న స్థలమైనందున లక్షల్లో వచ్చే యాత్రికులకు సరియైన మరుగు సదుపాయములు అచట లేనందున స్త్రీలు వారి నిత్య కృత్యములు నెరపుటకు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఏకాగ్రతతో పవిత్ర భావనతో శబరిమల వచ్చే అయ్యప్పలతో పాటు వారి భార్యయో సోదరియో లేదా తల్లియో వెంట రావడం వలన సంసార జంజాటాల నుండి విముక్తులు కాలేక యాత్రాఫలము దక్కకపోవచ్చు. గర్భసంచి తొలగించుకున్న స్త్రీలు, ఏవో ఇతర కారణాల వలన తాత్కాలికముగా బహిష్టు ఆగిపోయిన స్త్రీలు ఋతుకాల సమస్య లేదు కదా, శబరి యాత్రకు బయలుదేరరాదు. సహజముగా బహిష్టు ఆగిపోయి శరీరంలోని కాంతి తగ్గి ముఖములో ఆకర్షణ కోల్పోయి ఒక రకంగా చెప్పాలంటే శరీరముపై వృద్ధాప్య ఛాయలు పొడచూపిన స్త్రీలు మరియు 10 సంవత్సరముల లోపు బాలికలు మాత్రమే దీక్షతో శబరిమల యాత్రకు అర్హులు. మిగతా వారెవరూ ఈ విషయంలో సర్దుబాట్లు చేయరాదు. యువతులకు శబరిమల యాత్ర మాత్రమే నిషేధించారు. మిగిలిన విషయములకు ఎట్టి ఆక్షేపణలు లేవు. అందువలన వారు అయ్యప్ప స్వామిని నిత్యము పూజింపవచ్చు. పురుషులతో సమానంగా ఋతుకాలముందు తప్ప స్వామిని సేవించవచ్చు అని అయ్యప్ప స్వామి దేవాలయములను దర్శించవచ్చు. భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి పూజ భజనలలో పాల్గొని తరింపవచ్చును. కొంతమంది గురుస్వాములు అయ్యప్ప స్వామి పూజల్లో స్త్రీలు టెంకాయలు కొట్టరాదని నిరసిస్తుంటారు. మరి కొందరు స్త్రీల చేతి వంటలు తినరాదని వారిని దూరంగా ఉంచుతారు. ఇలాంటి చర్యలు ప్రదర్శిస్తూ స్త్రీలను కించపరచటం ఒక రకంగా స్వామిని అగౌరవపరిచినట్టేనని వారంతా మరవరాదు. పవిత్ర భావముతో ఆత్మశుద్ధి చేసుకొని నిరాడంబరముగా బాహ్యశుచి అంకిత భావమున్న ఏ స్త్రీ అయినా నిరంతరాభ్యముగా ఋతుకాలము మినహాయించి స్వామిని సేవించవచ్చు. సంపూర్ణముగా స్త్రీ సహకారము లేని యెడల ఏ పురుషులు సక్రమముగా అయ్యప్ప దీక్ష నెరవేర్చలేరు. అయ్యప్ప స్వామి ఎడల అచంచల భక్తి విశ్వాసాలు ప్రదర్శిస్తూ అందుకు నిదర్శనముగా దీక్ష తీసుకున్న వారి తల్లి కానీ, భార్య కానీ, సోదరి కానీ వారికి భిక్ష తయారు చేయటం, పూజా వస్తువులు సిద్ధం చేయటం, స్వామివారికి అలంకరణలు చేయటం వంటి పనులు చేస్తూ పరోక్షముగా స్వామికి ఎన్నో సేవలు చేస్తుంటారు. భజనాన కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని కీర్తిస్తూ పులకరించిపోతుంటారు. కాబట్టి స్వామి దీక్షలో స్త్రీల నిషేధించిన మాత్రాన వారిని కించపరచకూడదని గ్రహించి ప్రతి స్త్రీని ఆది పరాశక్తిగా భావించవలనని నియమాన్ని ఎవ్వరూ మర్చిపోవద్దు. జగన్మాత సుతనే శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.